నగరంలోని యాభై డివిజన్ శివారు ప్రాంతాలైన చైతన్య కాలనీ, నేతాజీ కాలనీతో పాటు నలభై ఐదవ డివిజన్లో నివాసం ఉండే పేదలు మహిళలతో మమేకం స్త్రీశక్తితో శచీదేవి కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇంటింటి పర్యటన చేపట్టిన శచీదేవికి అపూర్వ స్వాగతం పలికారు. తమ ప్రాంతాల్లో గతంలో అనేక సమస్యలు ఉండేవని, ప్రస్తుతం అభివృద్ధి దిశగా తమ డివిజన్లు అడుగులు వేస్తున్నాయని స్థానిక మహిళలు ఆనందాన్ని వ్యక్తం చేశారు. రానున్న ఎన్నికల్లో బాలినేని శ్రీనివాసరెడ్డికి తమ ఓటు వేసి గెలిపిస్తామని అన్నారు. కార్యక్రమంలో యాభై డివిజన్ కార్పొరేటర్ అంబటి ప్రసాదరావు, డివిజన్ అధ్యక్షుడు జల్లిపల్లి సురేష్, తమ్మినేని మాధవి, సువర్ణ, జిల్లెలమూడి రమాదేవి, బొప్పరాజు జ్యోతి, పల్లా అనురాధ, గృహలక్ష్మి, జల్లిపల్లి సుబ్బులు, మల్లేశ్వరి, మరియమ్మ, కోటేశ్వరి, రమణమ్మ, వెన్నపూస కుమారి, వెంకటేశ్వరరెడ్డి, పల్నాటి రవీంద్రారెడ్డి, పల్నాటి వెంకటేశ్వరరెడ్డి, నితిన్ రెడ్డి, చిలకల శ్రీనివాసరెడ్డి, పిల్లి శ్రీనివాసరెడ్డి, తిరుపతి రెడ్డి, రంగిరెడ్డి రామిరెడ్డి, ఉండేల శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓకే. వెనక్కున్నా, నువ్వు వెనక్కు. అక్కడక్కడమ్మా.
కింద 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 వేయండి, కింద వేయండి, కింద వేయండి ఆంటీ.
బయటికి రండమ్మా.
అమ్మ కొంచెం కిందకి రామ్మా.
బాగా వచ్చింది.
తప్పకుండా మీరంతా వాసన గెలిపించాలా? నమస్తే బాబు. అందరూ ఫ్యాన్ గుర్తు చేసి వాసనని గెలిపించండి తప్పకుండా. వేయండి జగన్ తప్పకుండా గెలిపిస్తాను. ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు ఫ్యాన్ ఫ్యాన్ గుర్తు కోట్లేనమ్మా. ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు ఫ్యాన్. అమ్మఒడి వస్తుందా మీకు? తప్పకుండా గెలిపించండి అమ్మా. ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు ఫ్యాన్. పక్కా వచ్చింది కదా, వాసన గెలిచాక ఇల్లు కూడా కట్టిస్తాడు.
మరి మీ కూతుళ్ళేమా?
అమ్మ నమస్తే అమ్మా. వాసు గారికి ఫ్యాన్ గుర్తు కోట్లేసి తప్పకుండా గెలిపించండి.
రావాలని చెప్పిల్లా అమ్మాయికి.
వాసన్నకి ఫ్యాన్ గుర్తు కోట్లేయండి అమ్మా. సరే అమ్మా, అక్కడ ఫ్యాన్. ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు. అమ్మ నమస్తే అమ్మా. వాసు గారికి రెండు ఓట్లు ఫ్యాన్. సరే సరే. ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు ఫ్యాన్. వాసు గారికి ఫ్యాన్ గుర్తు కోట్లేసి తప్పకుండా పట్టా తప్పకుండా వేయండి. పథకాలు వస్తున్నాయా? జగన్ ఎంపీ రెండు ఓట్లు ఫ్యాన్. అమ్మా తప్పకుండా ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు ఫ్యాన్ కోట్లు వేయండి అమ్మా. ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు అమ్మా, అందరూ వేయండి అమ్మా. మీ పథకాలు అవి వస్తున్నాయా? ఇద్దరు ఒకటేనా? గెలిపించండి అమ్మా. ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు.
పార్టీకే వేస్తాం మేడం. మీరు ఎవరు చెప్పిన మాట వినొద్దు, మేమందరం వైసీపీకే వేస్తాం ఖచ్చితంగా వేస్తాం మేడం.
ఆరు నెలల్లో ఇల్లు కట్టించేసి
మాకింటి
అంటే అంటే సైడ్ జరగండి.
కొంచెం దూరంగా కింద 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 కాలం కాలం.
అమ్మా తప్పకుండా వేయండి అందరూ ఫ్యాన్ గుర్తుకేయండి.
ఉన్నారయ్యా?
లేదు లేదు, కొత్త.